హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు చికెన్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. అదేంటి చికెన్ స్పెషల్ అన్నారు కానీ బజ్జీలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కానీ ఇది వచ్చేసరికి బజ్జీ కానే కాదండి. వీటి పేరు చికెన్ పాపప్ రోల్స్. ఈ మధ్యకాలంలో నాకు ఫేవరెట్ అయిన ఈ చికెన్ పాపప్ రోల్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. నాకు చాలా చాలా ఇష్టం. ఒక్కసారి తింటే మీరు కూడా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి. చాలా క్రిస్పీగాను క్రంచీగాను ఉంటాయి. ఇందులో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి చికెన్ పాపప్ రోల్స్ని తినాలంటే మాత్రం కంపల్సరీగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటివి మనం రేర్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం, ఎందుకంటే మనకి కష్టమని. కానీ చాలా సింపుల్గా చికెన్ పాపప్ రోల్స్ని మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కిచెన్కి వెళ్ళిపోదామా? ఈ చికెన్ పాపప్ రోల్స్ని ప్రిపేర్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సింది చికెన్. సో ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ని, బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. సో కంపల్సరీగా దీనికి బోన్స్ ఉండకూడదండి. సో బోన్లెస్ చికెన్, that స్కిన్లెస్ది. So దాన్ని క్లీన్ చేసేసుకుని ఒక్కసారి టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుని ఇదిగోండి చికెన్ని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇలా బాయిల్ చేసుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. పీసెస్గా కట్ చేయడం మీకు ఇబ్బంది అనిపిస్తే దీన్ని మిక్సీలో పట్టుకుని పేస్ట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాయిల్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకున్నాను. మీకు ఇంకా పాసిబిలిటీ ఉంటే ఎంతవరకు స్మాల్గా అనిపిస్తుందో అంత స్మాల్ పీసెస్ కట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక ప్రెషర్ కుక్కర్లోకి టూ పొటాటోస్ తీసుకున్నాను. దాన్ని టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని దానికి ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసేసేయండి. పీల్ రిమూవ్ చేసిన తర్వాత వీటిని స్మాషర్తో స్మాష్ చేసుకుని పొటాటోస్ని కూడా రెడీ చేసుకోండి. స్మాష్ చేసుకున్న పొటాటోస్తో పాటు టేస్ట్ కోసం ఇంకొన్ని వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేస్తున్నాం. సో నేను ఇక్కడ వచ్చేసరికి హాఫ్ వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ని, తర్వాత వచ్చేసరికి తురుము పెట్టుకున్న వన్ వరకు క్యారెట్ని, హాఫ్ వరకు క్యాప్సికమ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని, తర్వాత కొత్తిమీరని కూడా తరిగి పెట్టుకుని రెడీ చేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని, పొటాటోస్ని, తర్వాత ఈ వెజిటేబుల్స్ మొత్తాన్ని అందులోకి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్ పర్పస్ కోసం one spoon salt, one spoon వచ్చేసరికి red chilli flakes, one spoon red chilli powder, half spoon pepper powder, half spoon garam masala, one spoon mayonnaise sauce and one spoon tomato కెచప్ని add చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని మన టేస్ట్ పర్పస్ కోసం యాడ్ చేసుకుంటున్నామండి. ఇంకా ఫైనల్గా వన్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని జ్యూస్ని ఈ చికెన్లో యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాము. ఇందులోని ప్రతి చికెన్ పీస్కి ఈ స్పైసెస్ మొత్తం బాగా పట్టేంతవరకు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ బాగా మిక్స్ అయిపోయింది అనిపిస్తే ఇంకా దీన్ని ఒక ఫిఫ్టీ మినిట్స్ పాటు సైడ్కి పెట్టేసేయండి. ఈలోపు మంచిగా మ్యారినేట్ అయిపోతుంది.
ఈ విధంగా మ్యారినేట్ అయిన చికెన్ని మనం చికెన్ రోల్స్ ప్రిపేర్ చేసుకుంటాం. దానికన్నా ముందు చికెన్ రోల్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి బ్రెడ్ స్లైసెస్ కావాలి. సో ఇక్కడ నేను వచ్చేసరికి ఒక టెన్ వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. అది కూడా వాటి ఎడ్జెస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ మొత్తానికి లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. వాటర్ని స్ప్రింకిల్ చేసిన తర్వాత మనం చపాతీ రోల్ చేసుకునే రోలర్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకుని ఈ బ్రెడ్ స్లైస్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ స్ప్రింకిల్ చేయడం నేను స్కిప్ చేశాను. సో రిమైండ్ చేసుకుని కంపల్సరిగా వాటర్ని స్ప్రింకిల్ చేసిన తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి నేను వన్ సెంటీమీటరు మందం ఉండేలాగా ఈ బ్రెడ్ని అయితే ప్రెస్ చేసేసుకున్నాను. సో బ్రెడ్ ప్రెస్ అయిపోయిన తర్వాత చికెన్ పేస్ట్ దగ్గరకు వస్తే కొంచెం కొంచెం ముద్దలుగా ఈ చికెన్ పేస్ట్ని తీసుకొని దాన్ని రోల్గా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ మీద పేస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోండి అండి. చేసుకున్న తర్వాత మనం ఇంకా ఈ బ్రెడ్ని రోల్ చేసుకోవాలి. బ్రెడ్కున్న అదర్ ఎండ్లో కొంచెం వాటర్ని ఎక్కువగా అప్లై చేసుకుని ఇంకా మనం దీనికి ప్రెస్ చేస్తే చాలండి, అదర్ ఎండ్ కూడా చాలా ఈజీగా అటాచ్మెంట్ అయిపోయి చికెన్ రోల్ చాలా ఈజీగా ఫామ్ అయిపోతుంది. చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే చికెన్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన బ్రెడ్ పీసెస్ మొత్తాన్ని ప్రెస్ చేసుకుని ప్రెస్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఈ చికెన్ పేస్ట్ని యాడ్ చేసేసుకొని రోల్ చేసుకొని అదర్ ఎండ్ని క్లోజ్ చేయడానికి కొంచెం వాటర్ డ్రాప్స్ని యూజ్ చేసి అదర్ ఎండ్ కూడా క్లోజ్ చేయండి. సో ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న ఈ బ్రెడ్తో ప్రిపేర్ చేసిన చికెన్ రోల్స్ రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న చికెన్ రోల్స్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని తర్వాత వాటిలోకి మనం జనరల్గా యూజ్ చేసే ఐస్ స్టిక్స్ ఉంటాయి కదండి, సో ఐస్ స్టిక్స్ని వన్ బై వన్ ఈ చికెన్ రోల్లో ఇన్సర్ట్ చేసుకోండి. అప్పుడైతే మనం అవి హోల్డ్ చేసుకోవడానికి చాలా చాలా ఈజీగా అనిపిస్తాయి. మీకు ఐస్ స్టిక్స్ అవైలబిలిటీ లేకుంటే డైరెక్ట్గా ఈ చికెన్ రోల్స్ని యాస్టీస్గా యూజ్ చేసుకోవచ్చు ఫ్రై చేసుకోవడం కోసం. సో నేనైతే నాకు ఐస్ స్టిక్స్ అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇదిగోండి ఈ రోల్స్లో ఈ ఐస్ స్టిక్స్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో చూస్తారు కదండి, చూడడానికి మనం ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఐస్ క్రీమ్ షేప్ అయితే ఉంది కదా. ఇంకా ఫైనల్గా మనకి చికెన్ రోల్స్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా వీటిని డిప్ చేసుకోవడం కోసం ఇంకొక ప్లేట్లోకి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోరు, వన్ స్పూన్ వరకు మైదాని యాడ్ చేసుకుని అందులోకి టేస్ట్ కోసం లిటిల్ బిట్ సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్లోర్స్ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ యాస్టీస్గా మనం మిల్క్ ఏ కన్సిస్టెన్సీతో ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో మనం ఈ ఫ్లోర్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకా ఫైనల్గా అయితే మనకి మిల్క్ కన్సిస్టెన్సీలో మనకు కావాల్సిన ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసరికి ఫైవ్ టు సిక్స్ వరకు నేను బ్రెడ్ పీసెస్ని తీసుకుని వాటిని మిక్సీ పట్టేసుకుని ఇలా బ్రెడ్ పౌడర్ని కూడా రెడీ చేసుకున్నాను.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి మనం ముందుగానే రోల్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ చికెన్ రోల్స్ని వన్ బై వన్ తీసుకొని ముందుగా వాటిని ఈ మైదా వాటర్లోకి డిప్ చేసుకోవాలి. అవి డిప్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఏమి ఉంచవసరం లేదండి, ఇమీడియట్గా రిమూవ్ చేసుకొని తర్వాత దానికి ఈ బ్రెడ్ పౌడర్ని అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా చాలా ఈజీగా బ్రెడ్ పౌడర్ని అప్లై చేసుకోవచ్చు. ఈ రోల్కి బ్రెడ్ పౌడర్ అప్లై చేసిన తర్వాత వాటి ఎడ్జెస్ని క్లోజ్ చేసేసుకోండి. అప్పుడైతేనే చాలా పర్ఫెక్ట్ షేప్తో మనకి చికెన్ పాపప్ రోల్స్ రెడీ అయిపోతాయి. చూసారు కదండి, మనం వెయిట్ చేస్తున్న చికెన్ పాపప్ రోల్స్ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకుంటాం. ఇలా రెడీ చేసుకున్న ఈ చికెన్ పాపప్ రోల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. అప్పుడు ఇంకా అవి చాలా టైట్గా అయిపోయి మనం తినేటప్పుడు చికెన్ పాపప్ రోల్స్ చాలా చాలా టేస్టీగాను క్రిస్పీగా అనిపిస్తాయి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేశాను చూడండి అండి, మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి చికెన్ పాపప్ రోల్స్ రెడీ అయిపోయింది. ఇంకా వీటిని మనం ఫైనల్గా డీప్ ఫ్రై చేసుకోవడమే. సో దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ one by one chicken popup రోల్స్ని ఆయిల్లోకి యాడ్ చేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత ఇమీడియట్గా అస్సలు తిప్పకండి అండి, దాని స్ట్రక్చర్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పుడు ఎనదర్ సైడ్ కూడా మూవ్ చేసుకొని చాలా స్లోగా మూవ్ చేయండి అండి చేసేటప్పుడు. ఇంకా టూ సైడ్స్ని సేమ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. నేను డీప్ ఫ్రైకి చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తున్నాను కాబట్టి చాలా కేర్ఫుల్గా అయితే నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి అండి. ఇక్కడ మనం బ్రెడ్ యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని లో ఫ్లేము లేకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల ఉన్న ఇంగ్రీడియంట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయి తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఈ కలర్ వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు. ఇంకా వీటిని మనం ఆయిల్లో నుంచి రిమూవ్ చేసుకుని ఏదైనా ప్లేట్లోకి సర్వ్ చేసుకుని వేడి వేడిగా తింటే చాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ చికెన్ పాపప్ రోల్స్ వచ్చేసరికి. మీకు ఇది చూడడానికి కొత్తగా ఉందేమో కానండి, టేస్ట్ అయితే మాత్రం సింప్లీ సూపర్బ్. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ కింద వీటిని సర్వ్ చేయండి. ఏదైనా అకేషన్లో లేకుంటే గెస్ట్లు వచ్చినప్పుడు కంపల్సరీగా ట్రై చేయండి అండి, మీకే అనిపిస్తుంది, వాళ్ళు కూడా ఫిదా అవుతారు. ఇంకా రిమైనింగ్ ఉన్న చికెన్ రోల్స్ మొత్తాన్ని ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా మనకి కావాల్సిన చికెన్ పాపప్ రోల్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇవి తినటం కోసం మన రెస్టారెంట్ దాకా ఎందుకు వెళ్ళాలండి, చాలా ఈజీగా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో యూస్ చేసిన బ్రెడ్ కానీ లేకుంటే చికెన్ కానీ, తర్వాత ఇందులో యూస్ చేసిన క్యారెట్ కానీ, మైనస్ సాస్ కానీ ప్రతి ఇంగ్రీడియంట్ టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. తినేటప్పుడు ఇష్టంగా ఎంజాయ్ చేస్తా తింటారు. నాకైతే మాత్రం పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి, మా ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే మాత్రం ఫిదా అయిపోయాను అనుకోండి ఈ చికెన్ పాపప్ రోల్స్ టేస్ట్కి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.